నెల్లూరు కొత్తూరు ఏరియాలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ వేసుకోవచ్చు లేదా హౌస్ కన్స్ట్రక్షన్ కోసం కావచ్చు, ఒక స్మాల్ బడ్జెట్లో ప్లాట్ కోసం చూసే వాళ్ళకి ఇది వచ్చేసి 21 అంకణము. మనకి ఈస్ట్ ఫేసింగ్ ఒక ప్లాటు, వెస్ట్ ఫేసింగ్ రెండు ప్లాట్లు సేల్కి వచ్చి ఉన్నాయి ఈ యొక్క లేఅవుట్లో. మనకి ఇది వచ్చేసి 70,000 పర్ అంకణం చెప్తా ఉన్నారు. అంటే మనకి అప్రాక్సిమేట్లీ ఒక 15 లక్షల్లో ప్లాట్ వచ్చేస్తుంది. ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ వేస్ కావచ్చు, హౌస్ కన్స్ట్రక్షన్ కోసం కావచ్చు, బెస్ట్ ఆప్షనే. ఇక్కడ అంతా కానీ మీరు ఒకసారి ఎంక్వైరీ చేసినట్లయితే సేమ్ బడ్జెట్ నడుస్తూ ఉంది. ఫ్యూచర్లో మీరు కొంచెం కొద్ది రోజులు తీసుకునేసి ఇన్వెస్ట్మెంట్లో అలా హోల్డ్ చేసి పెట్టినట్లయితే ఈ ఏరియాలో హౌసెస్ ఫామ్ అయిన తర్వాత మంచి ప్రైస్ పోయేదానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడే కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకున్నప్పటికీ మనకి రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే ఒక రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి. సేమ్ టైము లెఫ్ట్ సైడ్ కేంద్ర విద్యాలయం ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఒక రాజీవ్ స్వగృహ హౌసెస్ ఉన్నాయి. సో మొత్తం కానీ చుట్టూ హౌసెస్, మనం మధ్యలో మన యొక్క లేఅవుట్ ఉన్నట్లు అనమాట. ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ బేస్ బాగానే ఉంటుంది, లేదా హౌస్ కన్స్ట్రక్షన్ కంటే కొంచెం టైం పట్టద్ది. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.